చూస్తే చంపేను.
ఎందుకు సరిగ్గా చూస్తే ఆయనే చేస్తారు.
ఏ
అయినా నాకు తెలియక అడుగుతున్నాను, ఇప్పుడు ఇప్పుడు మీ పుట్టింటికి ఎందుకు బయలుదేరావే?
మా నాన్న నా మీద బెంగ పెట్టుకున్నాడండి.
ఏం పెట్టుకున్నారండి?
బెంగ.
కూతురికి లంగా పెట్టలేదు కానీ లప్పుట్ నా కొడుకు బెంగ పెట్టుకున్నాడంటే దీన్ని పెళ్లి చేసుకోవడం వల్ల నాకు ఏ సుఖం లేదు. దీని బాబు మా మామగారు గుళ్ళో పెళ్లి పెట్టాడు. అక్కడ కానుకలన్నీ ఉండిలో ఏంటంటే చదివించడానికి వచ్చిన వాళ్ళంతా ఆ ఉండిలో పాడదొబ్బారు. నా పేరు శేషు, దీని పేరు కీర్తి. శుభలేఖల్లో ఏమైనా వేయాలండి? శేషు కీర్తి అని వేయాలా? కీర్తి శేషులు అని వేసాడు. సావు పెళ్లి కదండి, ఒక్క ఎదవరు అది.
ఏయ్, తాగొచ్చారా మీరు? తాగొచ్చారా?
ఏదో సంబరం ఉన్న తర్వాత ఓ నైంటీ వేస్తాం, తప్పేముంది?
హలో, మీరు తాగే తాగే డబ్బులన్నీ దాచిపెడితే ఇక్కడ పది ఎకరాల పొలం కొనొచ్చు తెలుసా?
అబ్బో, మీరు మేకప్ వేసుకుని డబ్బులు ఉంటే మనం ఏకంగా దున్నుకోవడానికి ట్రాక్టరే కొనుక్కోవచ్చు.
ఏయ్, మేము మేకప్ వేసేది మీ అందరికీ అందంగా కనపడడానికి మాత్రమే.
మేము తాగేది కూడా రాత్రులు మీరు మా కంటికి అందంగా కనిపించడానికనే. పొద్దున అనగా వేస్తారు ఒక నైటీ, దాంతోనే అంట్లు తోమేస్తారు, దాంతోనే అన్నీ రాసేస్తారు, అదే నైటీతో బెడ్రూమ్లోకి వచ్చేస్తారు. మీరు దెయ్యాలో పెళ్ళాలో తెలియక భయం వేసి జ్వరం వచ్చేసి చూడవు ఎన్ని తావీజులు కట్టించుకున్నాను సాయిబు గారితో.
అంతేనా? పెళ్ళై ఇన్ని రోజులు అవుతుంది, ఏ రోజైనా ఒక నగ నట్ర కొనిచ్చావు నాకు మీరు?
నగానట్ర పెట్టాక మాది కళ్యాణి జ్యువెలరీ కాదు, కళ్యాణి టిఫిన్ సెంటర్. కావాలతో గారెడతారు, మైక్ తగిలించుకొని వెళ్ళు. కళ్యాణి జ్యువెలరీ కావాలంట, జ్యువెలరీ. ఏ ఆడుకో, ఎలా కూర్చున్నావు? ఉండమనే వెళ్ళిపోమన్నా. ఏంటి ఏడు పెట్టి? ఏ బాధపడకో, భార్య అంటే భర్తలో సగ భాగం, అది ఒకటి గుర్తుపెట్టుకో.
అంటే మేము నవ్వితే, మేము ఏడిస్తే, ఆ టవర్కి దూకి సస్తే.
మేము నవ్వుతాం, మేము ఏడుస్తాం, సగం సావడే సగం దరిద్రం వదిలిపోద్ది. దేని వంక చూడనివ్వరు, సరదాగా ఇంకొకరితో సినిమాకి వెళ్ళనివ్వరు, చచ్చిపోతామంటే చచ్చిపోవడం.
అస్సలు నువ్వు ఈ రోజు నన్ను చూడలేదు.
ఏ ఎలాగొచ్చావంటే బట్టలతో వచ్చావు, గొప్పగా చెప్పాలి ఎలాగొచ్చావు.
ఎలా వచ్చాను? ఏయ్, ఈరోజు నీకోసం మంచి డ్రెస్ వేసుకొని అందంగా తయారయ్యాను.
నాకు అలా కనిపించలేదు, చేలో పెట్టిన దిష్టి బొమ్మలా కనిపించున్నావు. రోజు చూసేదే కదా, కొత్తగా ఏముంది?
అంతేనా?
ఏయ్
ఎలా ఉన్నాను రా, కళ్ళు తీసి చూడు.
అబ్బా చాలా బాగున్నావే, బాహుబలిలో అనుష్క లేదు ఏంటి?
అవునా?
ఫస్ట్ పార్ట్లో పొలలేరుకుంటుంది, దానికిలాగా ఉన్నావు. ఎలా ఉంటావు? మామూలుగానే ఉంటావు పెళ్ళం అన్న తర్వాత.
ఎక్కువ మాట్లాడకండి. మొన్నటికి మొన్న ఆ భారతితో గొడవ ఏంటండి మీకు?
భారతితో గొడవ అంటే ఇప్పుడు పొద్దున్న టిఫిన్ చేసే టైంకి ఎవరైనా వస్తే ఏమంటామండి?
భారతితో టిఫిన్ చేదురు రండి అంటాం, భోజనం చేదురు రండి అంటాం.
మధ్యాహ్నం భోజనం టైంకి వస్తే, ఆ రాత్రి పడుకునే టైంకి వచ్చింది రా పడుకుందాం అన్నాను, తప్పేముందా మగవాడు అన్న తర్వాత?
అంటే నేనా నీ పెళ్ళాం, అదే నీ పెళ్ళాం?
ఎవరైతే ఉందా రోజు ఆ ఇడ్లీ సాంబార్ తింటారా, ఒకసారి పెసరట్టు కూడా తినాలనిపించదు మగవాడు అన్న తర్వాత. నువ్వేమో ఇడ్లీ సాంబార్ లాగా అలా ఉంటావు, అదేం పెసరట్లాగా ఉంది చూడు.
ఎక్కువ మాట్లాడకండి, మీ అబ్బాయిలకి అంత సీన్ లేదు, అర్థమవుతుందా?
అబ్బాయిలకి సీన్ లేకపోతే అమ్మాయిలు ఎక్కడి నుంచి వస్తారు? నాకు తెలియక అడుగుతున్నాను. అసలు సృష్టి ఆగిపో తెలిసిన బస్ స్టాండ్కి ఎవడ పడితే ఆడు వస్తాడు, పక్కకుండు చదురుకో, బయట చదురుకో, ఎవరో మగవాళ్ళు కూర్చున్నారు చదురు. అబ్బా,
అబ్బా, ఎవరండి ఈ చొక్కా?
మీ అక్క మీ అక్కరా ఏంటి బతకనివ్వా భార్య భర్తలే?
ఏంటి మన ఆవిడ గారా?
నార్మల్ ఎవడరా మన ఆవిడ? మా ఆవిడ ఎదురు కట్టలు ఇచ్చి పెళ్లి చేసుకు మన ఆవిడ.
అర్థమవుతుంది. మీ ఆవిడ చూస్తుంటే ఒక కవిత చెప్పాలనిపిస్తుంది.
ఒరే దాన్ని చూస్తే నాకు వాంతులు వస్తాయి.
మీ వయసు ఎలాంటిది ఉంటుంది?
ఒరే నీ
సరే సారీ,
వయసు గురించి మాట్లాడొద్దన్నాను, కవిత చెప్తావా? చెప్పు.
చెప్తా. నీ కోసం ఈ గొడుగు, నీ అడుగులో నా అడుగు, నీకేం కావాలో అడుగు.
అబ్బో ఓహో, దాని మూతి కడుగు, కింద లోపల ఏదో పెట్టి తిన్నది అప్పటి నుంచి కడగలేదు. ఇలారా ఇంతకీ నువ్వేం చేస్తుంటావురా?
నేనేం చేయనండి, అన్నీ మా పనోళ్ళు చేస్తాను.
మీ ఇంట్లో అంట్లు ఎవరు తోముతారు?
మా పనోళ్ళే, మా పనోళ్ళే, మా
గేదెలు ఎవరు కడుగుతారు? మీ ఆవిడతో కాపురం తెలుసురా, పొడుగ్గా హైట్గా ఉండే బొమ్మలు తప్ప.
హలో, ఇంకా పెళ్ళి కాలేదు, పెళ్లి చూపులకి వెళ్తున్నా కైకరం.
నార్మల్ ఏంటి పెళ్లి చూపులకి వెళ్తున్నావా?
ఏ ఆగండి, చెప్తాను కదా. ఇట్రా, పెళ్లి చూపులకి వెళ్తున్నావు కదా,
చెప్పు, ఏం చెప్తావు?
ఎస్.
పెళ్లి చూపులకి కట్నం కింద మీ అత్త మామ చిన్నది ఇస్తానంటే పెద్దది అడుగు, అది I mean bike ఇస్తానంటే కార్ అడుగు, ఇల్లు ఇస్తానంటే పది ఎకరాల పొలం అడుగు.
ఏంటది? ఓకే.
పిల్లనిస్తానంటే వాళ్ళ అమ్మని అడుగు. ఏంటో మాటలేంటి అసలు? ఉండే నార్మల్, ఏంటో మాటలేంటి, కట్నాలేంటి?
ఏయ్
సరే, ఏమన్నా లైట్లు ఆపేయండి సరే. ఏంటి
ఏయ్,
ఏంటో నా పిల్లవా నీ పిల్లవా? ఓ అడ్డొచ్చేస్తున్నావు ఎలా? పక్కన రా రా, తెలుసు కదా రాత్రి ఎలా కొట్టాను.
ఏంటది?
దోమనా దోమనా కొట్టింది
పక్కన ఏంట్రా ఏంట్రా నీ పిల్ల ఎందుకురా ఇలా బాధపడతావు బస్ స్టాండ్లో?
ఏమండి? అబ్బా, ఆ జుట్టు ఏంటండి బాబు అంత బాగుంది, ఏమి రాస్తుంది?
జాగ్రత్త ఊడిపోద్ది.
ఇదిగో ఇక్కడ చాలా మంది జుట్టు సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, నేను ఒక సీక్రెట్ చెప్తా, అది బాగా వినండి.
చెప్పు చెప్పు.
ఓకే.
నేను ఉదయాన్నే లేచి కొబ్బరి నూనెతో మర్దన చేస్తా, సాయంత్రానికి షాంపూ కండిషనర్ తో స్నానం చేస్తా.
మా రాత్రికి
విగ్గు తీసి మేకు తగిలింది. అది విగ్గురా, ఒరిజినల్
ఏ
ఏయ్ ఏయ్
కాదురా. ఒరే బోల్ డబ్బు ఖర్చు పెట్టాను ఢిల్లీ పంపడానికి. నువ్వు
ఏ ఒరిజినల్ కదా,
ఏమి ఎందుకు వచ్చాం మనం?
సారీ.
ఏంటి నాకు అర్థమవుతలేదు, ఏంటది నువ్వు భార్యవా నాకేమన్నా?
ఏంటిది? నీతో పోల్చుకుంటే ఈడే బెటర్.
వెళ్ళిపోతే ఆడు కూడానే.
సరే కానీ ఇప్పుడు ఇలా వెళ్తే తాడేపల్లి కూడా వస్తుందా
ఇలా వెళ్తే చేయి నొప్పి వస్తుంది, ఇలా వెళ్ళినా తాడేపల్లి కూడా వస్తుంది, ఇలా వెళ్ళిపోతాడండి నేను ఎలా.
సార్? పది గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుంది?
ఏంట్రా చేతి పది గంటల బస్సు ఆడే అంటాడు, ఎన్ని గంటలకు రావడం ఏంటి?
పది గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుంది?
నీ ఏమన్నా రమ్మన్నావా బస్ స్టాండ్?
నా నాకు తెలీదండి.
బాక్సులు పడిపో.
అయ్యో సారీ, జారిందండి.
ఇంతకీ ఇక్కడ ఒక మంచం వేసి దోమల చక్రం ఒకటి పెడతాను,
హవ్వా
అది కూడా ఉంది నీకు.
వద్దులే.
సరే ఒరే ఎలా రా, లాస్ట్ బస్ వస్తే పన్నెండు గంటలకి.
ఏమండి ఇప్పుడు లాస్ట్ బస్సు ఎన్ని గంటలకి? దాని తర్వాత
దా దాని తర్వాత అంటాడేంటి?
నాకే తెలుసండి.
మరి ఏంటి పన్నెండు గంటలకని చెప్పా. చాలు తీ ఏంట్రా
ఈ అడ్రస్ చెప్పండి, వెళ్ళిపోతాను. ఎందుకు?
అత్తగారి ఇల్లు అత్తిలి. మీ అత్తగారు ఏమన్నా అమెరికా ప్రెసిడెంటా? అత్తగారి ఇల్లు అత్తిలి అనగానే చెప్పేయడానికి ఆ డోర్ నెంబర్లు అయ్యి ఉండవా?
అదే ఇప్పుడు ఆర్కే బీచ్ ఎక్కడ ఉంది?
ఆర్కే బీచ్ అయితే వైజాగ్లో ఉంది, చార్మినార్ అయితే పాత బస్తీలో ఉంది.
మరి చార్మినార్ ఎక్కడ ఉంది? మరి ఆ రెండు అడగగానే టప్పి టప్పిమని చెప్పి మా అత్తగారి అడ్రస్ నీకు తెలీదా?
ఒరే చార్మినార్ దగ్గరికి ఆర్కే బీచ్కి కొన్ని లక్షల మంది వస్తారు, మీ అత్తగారి దగ్గర కూడా వస్తారా?
ఏయ్, ఆ అడ్రస్ నాకు తెలుసండి.
ఏయ్, నీ లేనప్పుడు అడ్రస్కి వెళ్తున్నావా?
నేను నేను అట్లా కాదు.
ఏమండి ఒక్కసారి మీ ఆవిడ పంపిస్తారా?
మళ్ళీ పంపించేస్తావా?
చిచ్చి, నేను అలాంటి వాడిని కదండి.
అది అలాంటిది వెళ్తే నేను లాల్ దగ్గర రాదు, ఎత్తుక్కోలేక చావాలి నేను.
ఒక్కసారి
పదండి చూపిస్తా.
అలాగే వెళ్ళిపోండి కిందకి ఇలా. ఓకే, నచ్చితే ఒకసారి గట్టిగా చప్పట్లు. రెడీ.
ఇప్పుడు మిమిక్రీతో మిమ్మల్ని అలరించడానికి.